నమస్కారం, welcome to Jyothi matrimony. ఇంటికి పునాది ఎంత అవసరమో వివాహానికి పెళ్లి సంబంధం అంతకంటే ముఖ్యం. పునాది బాగుంటే ఇల్లు బలంగా ఉంటుంది. మంచి పెళ్లి సంబంధం కుదిరితే ఆ వివాహ బంధం నూరేళ్ల పాటు కలకాలం నిలబడుతుంది. ఇటువంటి అనువైన పెళ్లి సంబంధాలను కుదర్చడంలో hindumatrimony.net రెండు తెలుగు రాష్ట్రాల్లో నెంబర్ 1 స్థానంలో నిలిచింది. మీకు నమ్మశక్యంగా లేదా? అయితే జ్యోతి Matrimonyని గూగుల్లో కొట్టి చూడండి, మాదే నెంబర్ 1 అని మీకు కూడా తెలుస్తుంది. 24 సంవత్సరాల్లో 10,000కు పైగా జంటల్ని ఒకటి చేసిన ఘనత ఒక్క జ్యోతి Matrimonyకే సొంతం. ఇటు ఆంధ్ర, తెలంగాణ, అటు అమెరికాలో కూడా ప్రజలు ఎంతగానో మమ్మల్ని నమ్మి వాళ్ళ యొక్క పిల్లలి వివరాల్ని మాకు అందించి మంచి పెళ్లి సంబంధాల్ని కుదుర్చుకుని వాళ్ళ జీవితాలు హాయిగా సాగిస్తున్నారు. మరి నిరాశ ఎందుకు? మీ పిల్లల పెళ్ళిళ్ళు కుదరట్లేదా? మీకు నచ్చిన పెళ్లి సంబంధం దొరకట్లేదా? అయితే వెంటనే మా జ్యోతి Matrimonyని సంప్రదించండి. మీకు నచ్చిన మ్యారేజ్ ప్రొఫైల్ చూసే బాధ్యత మాది. గుర్తుంది కదా, నమ్మకం మీది, బాధ్యత మాది. ఇక ఈరోజు మ్యారేజ్ ప్రొఫైల్ చూసేద్దామా? అమ్మాయి పేరు మౌనిక, రాజమండ్రిలో పుట్టింది. మౌనిక నాన్నగారు కార్పెంటర్గా పనిచేస్తున్నారు. అమ్మగారు హౌస్ వైఫ్. వీళ్ళది బలిజ కులం. అమ్మాయి నక్షత్రం పుబ్బ. హైట్ వచ్చేసి 5'4". డిగ్రీ చదువుకుంది. ప్రస్తుతానికి Cognizantలో పనిచేస్తుంది. నెలకి 15,000 సంపాదిస్తుంది. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 2/5/2001. వయసు చిన్నదే కాబట్టి ఒక 3 నుంచి 4 సంవత్సరాల వయసు వ్యత్యాసంలోనే చూస్తున్నారు. పిల్లవాడు బుద్ధిమంతుడై మంచి ఉద్యోగం చేసుకుంటూ అమ్మాయిని చక్కగా చూసుకుంటే చాలనుకుంటున్నారు మౌనిక తల్లిదండ్రులు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మా జ్యోతి Matrimonyలో రిజిస్టర్ చేసేసుకోండి. jyothimatrimony.com బ్రాహ్మణ కులానికి, hindumatrimony.net హిందువుల్లో అన్ని కులాల వారు. మా వాట్సాప్ నెంబర్ 8886088973కి మీ వివరాల్ని ఫొటోస్తో సహా పంపించండి. మీకు ఈ సంబంధం నచ్చినట్లయితే వెంటనే మీ వివరాల్ని షేర్ చేయండి, లేదా ఈ వీడియోని మీకు ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, తెలిసిన వాళ్ళకన్నా ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకన్నా ఉపయోగపడచ్చు కదా. గుర్తుంది కదా, నమ్మకం మీది, బాధ్యత మాది. మమ్మల్ని నమ్మండి, మీకు మంచి పెళ్లి సంబంధం మేము కుదురుస్తాం.